నమస్తే అండి, నేను rajak. సుగాలి ప్రీతి మీద రాజకీయం చేద్దామని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసును పట్టించుకోవట్లేదు, వాళ్ళ తల్లిదండ్రులను పట్టించుకోలేదు, అధికారంలో రాకముందు పదే పదే మాట్లాడినాడు, అధికారంకి వచ్చిన తర్వాత విస్మరించినాడు అని చెప్పేసి ఒక విషయాన్ని అయితే తెరపైకి తెచ్చినారు. కట్ చేస్తే ఆమె ఇంటికి వెళ్ళి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కావచ్చు, ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేసే స్టేజ్కి తీసుకొచ్చినారు. సరే, తప్పు కాదు. బట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసుని పట్టించుకోవట్లేదు అనేది ఈ రోజు మాట్లాడుతున్న మాట కాదు. అధికారంలోకి వచ్చిన 2 నెలల నుంచే చాలామంది సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు పదే పదే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు నిజానిజాలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోలేదా? సుగాలి ప్రీతి తల్లి నిన్న మాట్లాడుతూ చెప్పినటువంటి విషయాలండి. పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆమె చెప్పిందా? మాతో టచ్లో లేడని చెప్పిందా? పవన్ కళ్యాణ్ కూడా ఇతర పార్టీల్లాగా ఇతర నాయకుల్లాగా మాటలు ఇచ్చి మోసం చేసినాడని చెప్పేసి ఏమైనా చెప్పిందంటే ఏమీ కూడా చెప్పలేదు. క్లియర్గా ఆమె మాట్లాడడంతో, ఆమె సమాధానం చెప్పడంతో ఇప్పుడు నోరు మూసుకుని కూర్చున్నటువంటి నిన్నటి వరకు మొన్నటి వరకు మోగినటువంటి మురిగినటువంటి వ్యక్తులు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే సుగాలి ప్రీతి అంశం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి చేతిలో లేదు, ఆయన కంట్రోల్లో లేదు. అది హోమ్ మినిస్టర్ కంట్రోల్లో ఉంటుంది, లేదంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయినా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతారు, ఆయనే చేయాలి. అదేవిధంగా దీన్ని ఆ స్థాయిలో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రెజర్ పెట్టగల సామర్థ్యం కేవలం హోమ్ మినిస్టర్ గారికి మాత్రమే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారికి ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి పోర్ట్ఫోలియో వేరు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి పోర్ట్ఫోలియో వేరు, అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ అనిత గారి దగ్గర ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలు వేరు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అన్ని పోర్ట్ఫోలియోల మీద ఒక అవగాహనతో ముందుకెళ్తారు, ఏదైనా కానీ ఆయన చేయించగలుగుతారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా దీన్ని చేయగలిగింది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనేది అయితే క్లియర్గా అయితే నేను చెప్పేస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి కూడా వాళ్ళు అడిగినారు, ఎవరైతే సదరు జర్నలిస్ట్ సదరు యాంకర్ వెళ్ళినారో ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడిన నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ ఈ విధంగా మీకు మాట ఇచ్చాడు కదా, మీకోసం లక్షలాది మందితో రోడ్లు ఎక్కినాడు కదా, అదేవిధంగా సుగాలి ప్రీతి హ్యాష్ ట్యాగ్ కొట్టి కొన్ని లక్షల మందికి తెలియజేసినాడు కదా, మరి ఈ రోజున గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత విస్మరించినాడా అని చెప్పేసి అడిగిన నేపథ్యంలో ఆమె చెప్పిన మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని పిలిపించుకున్నారు, పిలిపించుకొని మాకు భరోసా ఇచ్చారు. అక్కడ తాగలేదు, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించారు, వంగలపూడి అనిత గారి దగ్గరికి. వంగలపూడి అనిత గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మేము చెప్పాము ఎవరితో చేయిస్తే 100% జెన్యున్గా చేస్తారనే దానికి సంబంధించి మేము చెప్పాము. అందులో భాగంగా ఆమె అనుకున్నంత స్థాయిలో అయితే ఆమె దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ముందుకు వెళ్ళట్లేదు అనేది ఈమె చెప్పినటువంటి మాట. ఇంకొకటి ఏంటంటే ఈ విషయం ఏదైతే ఉందో ఇది వచ్చేసి కంప్లీట్గా కోర్టులో ఉంది కాబట్టి ఆమె చెప్తున్న మాట ఏంటంటే ఈ కోర్టు ఏదైతే ఉందో ఈ కేసు ఏదైతే ఉందో దీన్ని హియరింగ్కి రాకుండా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక మళ్ళీ మరోసారి అడగగా పవన్ కళ్యాణ్ మరి మీకు టచ్లో ఉన్నాడా లేదని అడగగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఎప్పుడూ టచ్లో ఉన్నారు, ఈ 2-3 రోజుల్లో కూడా మేము కలవాల్సి ఉంది, ఆయన కుంభమేళాకి వెళ్ళాడు, తిరిగి వచ్చేసిన తర్వాత కలుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు కానీ రేపు కానీ ఆయన కలుస్తారు.
ఇక అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఓఎస్డి ఎవరైతే ఉన్నారో ఆయన సుగాలి ప్రీతి తల్లిదండ్రులతో టచ్లోనే ఉన్నారు అని చెప్పేసి ఆమె చెప్పినటువంటి మాట. పవన్ కళ్యాణ్ గారు సాయశక్తుల ఈ కేసుని 100% జెన్యున్గా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కొన్ని శక్తులు అయితే ఆపుతున్న మాట అయితే వాస్తవం. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్ళి కలిసిన తర్వాత దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఆయన్ని మేము అడుగుతామని చెప్పేసి ఈ మాట చెప్పడం అయితే జరిగింది. కానీ కొంతమంది మాత్రం దీని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకుతా, పవన్ కళ్యాణ్ ఏం చేయట్లేదు, అసలు ముందుగడుగు వేయట్లేదు, కేవలం ఎలక్షన్స్ కోసం మాత్రమే స్టంట్లు వేసినాడు, వాడుకున్నాడు, వదిలేసినాడు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ అయితే ఇచ్చినారు. కానీ సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె నిన్న అన్నిటికీ కూడా సమాధానం ఇచ్చి క్లారిటీ అయితే ఇచ్చిన తర్వాత అందరి నోళ్ళు అయితే ఎవడైతే ప్రశ్నిస్తున్నాడో వాళ్ళ నోర్లు మూతపడినటువంటి పరిస్థితి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఆమె మాట్లాడింది. మాట్లాడుతూ ఆమె చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలకి ఏవైతే రావాల్సి ఉంటాయో అది భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అవి యాజ్ పర్ లా ప్రకారం అంటారా, యాజ్ పర్ రాజ్యాంగం ప్రకారం అంటారా, ఆ ప్రకారం మాత్రమే మా కోట ప్రకారం మాకు వచ్చింది తప్ప కొత్తగా మాకు అంది వచ్చింది అయితే ఏమీ లేదు. అయితే ఏంటంటే మాకు వీటన్నిటికంటే ముఖ్యం కూడా ఇంకా రావాల్సి ఉన్నప్పుడు కూడా మేము ఈ పక్కన పెట్టి కేవలం మా కూతురికి న్యాయం చేయండి అని మాత్రమే మేము అడగడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆమె తేల్చి చెప్పింది కరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా. మరి చూడాలి, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అయితే ఆమె వెనకాల ఉందనేది క్లారిటీగా అయితే ఆమె చెప్పారు. ఆ తర్వాత కొంతమంది నోళ్ళు అయితే మూతపడినటువంటి పరిస్థితి. ఇక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సెస్ ముసుగులో పవన్ కళ్యాణ్ గారిని నిత్యం టార్గెట్ చేయాలని చెప్పేసి చూస్తున్నటువంటి కొంతమంది బకాసురులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇలాంటి విషయాల్లో ఎక్కడా కూడా రాజీ పడ్డని చెప్పేసి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట.